జనార్దనం భూతపతిం జగద్గురుం స్మరన్ మనుష్య సతతం మహామునే దుఃఖాని సర్వాణ్యపహంతి సాధయత్యశేష కార్యాణి చ యాన్యభీప్సతే. జనార్దనం భూతపతిం జగద్గురుం స్మరన్ మనుష్య సతతం మహామునే. జనార్దనుడైనటువంటి భూతపతి అని పదాలని సింపుల్, మళ్ళీ ఒక్కొక్క పదానికి మళ్ళీ విడివిడిగా భాష్యాలు వస్తాయండి. సహస్రనామాలు ఈ పదాలన్నీ దొరుకుతాయి. జనార్దనుడైనటువంటి భూతపతి అయినటువంటి జగద్గురు అయినటువంటి ఈ పరమాత్మని స్మరణ చేస్తూ ఎవరు? మనుష్య మనుష్యుడు. ఎప్పుడు? సతతం నిత్యము. హే మహాముని అంటే ఒక మహర్షిని ఉద్దేశించి చెప్తున్నటువంటి సందర్భంలో ఈ శ్లోకం. దుఃఖాని సర్వాణ్ణి అపహంతి, సమస్తమైనటువంటి దుఃఖాలని తొలగిస్తుంది ఈ స్మరణ. సాధయతి అశేష కార్యాణి చ యాన్యభీప్సతే, తాను ఏ కోరికలనైతే కోరుకుంటున్నాడో ఆ కోరికలన్నింటినీ కూడా సాధయతి, కోరికలన్నింటినీ తీరుస్తుంది. వాడు అనుకున్న పనులన్నీ కూడా సంపూర్ణంగా సిద్ధిస్తాయి. అశేష కార్యానికి యాన్యభీప్సతే సాధయతి, నువ్వు కోరికలు అన్ని కోరికలను తీరుస్తుంది. అంటే ఇది ఇష్టప్రాప్తి వచనం అండి ఇది. తర్వాత అనిష్ట పరిహారం, దుఃఖాన్ని సర్వాణి అపహంతి, నీ సమస్తమైన దుఃఖాలని కూడా తొలగిస్తుంది. ఇది అనిష్ట పరిహారం. సరిగ్గా వేదం యొక్క నిర్వచనాన్ని ఇంకో మాటలో చెప్పుకొచ్చారు ఇక్కడ. తర్వాత ఏవమేకాగ్రచిత్త సన్ సంస్మరన్ మధుసూదనం జన్మ మృత్యు జరాగ్రాహం సంసారాబ్ధిం తరిష్యతి కళావత్రాపి దోషాఢ్యే విషయాస్తప్తమానస కృత్వాపి సకలం పాపం గోవిందం సంస్మరన్ శుచి. ఇక్కడ ఏవం ఏవం ఈ విధంగా ఏకాగ్రచిత్త సన్ ఏకాగ్రమైనటువంటి అంటే ఒకే ఒక్క విషయం మీద మనస్సును కేంద్రీకరించుకున్నటువంటి వాడై మధుసూదనం సంస్మరన్ శ్రీ మహావిష్ణువు మధుసూదనుణ్ణి స్మరణ చేసుకుంటూ ఉంటే జన్మ మృత్యు జరాగ్రాహం సంసారాబ్ధిం తరిషది. సంసారం అని అబ్ధి అంటే సముద్రం, సంసారాబ్ధి అంటే సంసారం అనేటటువంటి సముద్రాన్ని తరిష్యతి దాటింపజేస్తుంది, లేదా తరిష్యతి దాటుతాడు. ఎలాగా? ఎటువంటి సముద్రం అది? జన్మ మృత్యు జర అనేటటువంటి మొసలు ఉన్నాయి. అంటే పుట్టుక మరణం, పుట్టుకుందో మరణం ఉంది, మధ్యలో ముసలితనం ఉంది. ఇవన్నీ అతి భయంకరమైనటువంటి పరిస్థితులు. ఇవి జన్మ పుడుతున్నప్పుడే భయంకరమైనటువంటి పరిస్థితి, పోయేప్పుడు ప్రాణోత్క్రమణ ఎంత సులభంగా వెళ్ళేవాడు ఎవరో మహానుభావులు తప్ప మిగతా అంతా కష్టపడి వెళ్ళేవాళ్ళు చాలా మంది. ఇంకా జీవితకాలం ముసలితనం ఇంకా చెప్పక్కర్లేదు. వ్యాఘ్రీవ తర్జతి అని చెప్తుంటారు. ముసలి పల్లిలాగా అక్కడ కూర్చుని ఉంది, వస్తావు నువ్వు నా చేతిలో వస్తావు, నేను రావక్కర్లేదు, నువ్వే వస్తావు నా దగ్గరికి అని పెద్ద పులి కూర్చున్నట్టు కూర్చుని ఉంటుంది మృత్యు ముసలితనం వచ్చేవాడికి. అలాగా ఇవన్నీ కూడా మొసళ్ళ రూపంలో ఉన్నాయని అనుకోండి ఈ సంసారంలో. ఈ సంసారాన్ని సముద్రంతో పోల్చారు. అలాగే జన్మ మృత్యువు ముసలితనం అనేటటువంటి మొసళ్ళు ఉన్నటువంటి ఈ సంసార సముద్రాన్ని కూడా దాటగలుగుతాడయ్యా. ఎలా దాటగలుగుతాడు? పడవ ఏమిటి ఇక్కడ అంటే ఏకాగ్ర చిత్తసన్, పరమాత్మ మీద ఏకాగ్రమైనటువంటి మనస్సుని పెట్టుకుని ధ్యానం చేస్తుంటే ఈ సంసార సముద్రాన్ని దాటుతాడు.